ఓకే అండి, పచ్చళ్ళు ఫస్ట్ ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళకి కొంతమందికి ఫ్రీగా పంపిద్దాం అనుకున్నా. కేజీ ఆర్డర్ చేసుకున్న వాళ్ళకి పావు కేజీ ఫ్రీగా పంపిస్తాను అనమాట. షిప్పింగ్ ఛార్జెస్ కూడా మీకు ఏమైనా ఏ పచ్చడైనా సరే కేజీ ఆర్డర్ పెట్టుకుంటే పావు కేజీ ఫ్రీగా పంపిస్తాను. వెయ్యి రూపాయలకి ఆర్డర్ చేసిన ఎవరైనా వెయ్యి రూపాయల పచ్చళ్ళు కొంటే ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తానండి. ఎందుకంటే మనం కొత్తగా పచ్చళ్ళు స్టార్ట్ చేసాం, మళ్ళీ ఆన్లైన్ పెట్టాను కాబట్టి కొన్నాళ్ళ పాటు ఫ్రీ ఇస్తానమాట. మీరు అందరూ ప్లీజ్ స్కిప్ చేయకుండా వీడియో చూసి అందరికి షేర్ చేయండి. అందరికి షేర్ చేస్తే ఏంటంటే మనకి చాలా వరకు వచ్చింది. మన దగ్గర ఉసిరికాయ పచ్చడిలో రెండు రకాలు ఉన్నాయండి. ఒకటి వచ్చేసి చింతపండు పులుపుతో ఉసిరికాయ పచ్చడి, ఇంకోటి వచ్చేసి నిమ్మకాయ పులుపుతో నిమ్మకాయ పులుపుతో ఉసిరికాయ పచ్చడి. ఆల్రెడీ చింతపండు పులుపు ఉసిరికాయ పచ్చడి ఉంది, పెట్టేశాను మొన్న. ఇప్పుడైతే ఉసిరికాయ ఇది నిమ్మకాయ పులుపుతో ఉసిరికాయ పచ్చడి పెట్టాను. ఇది మీకు కావాల్సిన వాళ్ళు ఏది కావాలంటే అది ఆర్డర్ పెట్టుకోండి. టమాటా పచ్చడి, గోంగూర పచ్చడి, కాకరకాయ పచ్చడి, మన దగ్గర ఉసిరికాయ పచ్చడి నాలుగు ప్రస్తుతానికి నాలుగు అవైలబుల్లో ఉన్నాయి. కారాలు కూడా ఉన్నాయండి, పచ్చళ్ళ కారం, కారం కూడా మన కారమే వాడాయండి. ఈ వీడియోకి చాలా ఎర్రగా ఉండిద్ది కారం అయితే. మనకైతే పచ్చళ్ళ కారం ఉంది, మాడుపు కారము, మసాలా కారము, మన దగ్గర సాంబార్ కారము, నాలుగు కారాలు ఉన్నాయండి మన దగ్గర. మీకు కారాలు కావాలన్నా ఆర్డర్ పెట్టుకోండి. అవి కూడా అంతే అండి. కేజీ కొన్న వాళ్ళకి పావు కేజీ ఫ్రీ ఇస్తాను కారానికి. మళ్ళీ వెయ్యి రూపాయలు కొన్న వాళ్ళకి, వెయ్యి రూపాయల కారాలు కొన్న వాళ్ళకి ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తాను. ఓకేనా? Thank you so much.